దానియేలు 2వ అధ్యాయం 17, 18 వచనాలు చూస్తే దానియేలు పరిశుద్ధులతో సహవాసం చేశాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నావు, నీ సహవాసం ఎవరితో? లోకంలో చూస్తే డబ్బున్న వారితో డబ్బున్నవారు సహవాసం చేస్తున్నారు, అధికారులు అధికారులతో సహవాసం చేస్తున్నారు, జోకులు వేసేవాళ్ళతో జోకులు వేసేవాళ్ళు సహవాసం చేస్తున్నారు. మరి పరిశుద్ధులుగా నిలబడాలి అని కోరుకుంటున్న వారు, దేవుడు మమ్మల్ని బహుప్రియులుగా ఎంచాలని కోరుకుంటున్న వారు, పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకొని ప్రభు సన్నిధిలో నిలబడుతున్న వారు మరి ఎవరితో సహవాసం చేస్తున్నారు? ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, నీలో ప్రార్థనా జీవితం ఉంటే నీవు బహుప్రియుడిగా మార్చబడతావు. నీలో పవిత్రత ఉంటే నీవు బహుప్రియుడిగా మార్చబడతావు. నీలో పరిశుద్ధుల సహవాసం నువ్వు కలిగి ఉంటే, ఎవరైతే ఆధ్యాత్మికంగా నడిపించబడుతున్నారో, ఎవరైతే ఆధ్యాత్మికంగా నీ జీవితంలో ఉంటున్నారో వారితో నువ్వు సహవాసం కలిగి ఉంటే నువ్వు బహుప్రియుడిగా మార్చబడతావు. సింహాల నోళ్ళు మూస్తాడు, సింహాసనం నీకు ఇస్తాడు నా దేవుడు.